నమస్కారం అండి. ఈ వీడియోలో సంక్రాంతి నోముల గురించి తెలుసుకుందాం. సంక్రాంతి నోములు 100కు పైగానే ఉన్నాయి. అవి ఏమిటో ఇప్పుడు చూద్దాం. మూసిన పద్మాల నోము, గాంధారి నోము, జలకడవలు, పెరట్లో పెరుగు చెంబులు, గౌరమ్మ తపకులు, పూజా పెట్టెలు, పసుపు కుంకుమ కువేండ్లు, మంగళహారతి తపకులు, బొట్టు పెట్టెలు, పువ్వెన గంపలు, సేగల తాంబాలం, అక్కకు అటుకులు, చెల్లెకు చిటిమిళ్ళు, పీట మీద పెళ్ళేండ్లు, అరుగు మీద అద్దాలు, 33 అరిసెలు, 33 సకినాలు, 13 మడగలు, 13 మల్లె పువ్వులు, కూరగాయల బుట్టలు, బంగారు బొట్లు, 13 సుపారీ డబ్బాలు, ధనలక్ష్మి ధాన్యలక్ష్మి నోము, గౌరమ్మ పెట్టెలు, గట్టుమీద గన్నేరు, చెరువులో చామంతి, పసుపు చెంబు, పాలకదీయాలు, పువ్వుల బుట్టలు, లంక బిందెలు, గట్ల గిన్నెలు, 13 కలశాలు, పువ్వెన గిన్నెలు, మల్లీజల తపుకులు, 13 రకముల నోము, సత్యనారాయణ పీటలు, సూర్యచంద్రుల నోము, కుబేర నోము, నాగేలి నోము, అష్టలక్ష్మి నోము, సౌభాగ్యలక్ష్మి నోము, ముంగిట్లో ముత్యాలు, పందిట్లో పగడాలు, సద్ది కడవలు, కన్నెముత్తైద పెద్ద ముత్తైద నోము, భోజనము తల్లెలు, వరదక్షిణ తపుకులు, తులాభారం, నక్షత్ర చెంబులు, ఎదుర్కోల చెంబులు, బృందావనం, గంగమ్మ గౌరమ్మ, లక్ష్మీ వైభవము, వెంకటేశ్వరుల వైభవము, సప్త సముద్రాలు, 13 రకముల ఒత్తులు, పెండ్లి పత్రిక నోము, గంగాదీపం, పంచపాండవుల నోము, రాఖీ తపకులు, పండు తాంబూలము, పాను డబ్బాలు, మంగళగౌరీ నోము, సౌభాగ్యము సంతోషము నోము, లక్ష్మీదేవి నోము, అమ్మమ్మకు అరిసెలు, తాతకు తాంబూలము, ఆకాశానికి అట్లు, భూదేవికి బూరెలు, శానకుడకలు, పార్వతీ లక్ష్మీదేవి సరస్వతి నోము, బంగారు కొండ వెండికొండ, లాలి గౌరమ్మ, అరంజ్యోతి పరంజ్యోతి, కంచి కామాక్షి మధుర మీనాక్షి కాశీ విశాలాక్షి నోము, దీపావళి నోము, మైదాకు గిన్నెలు, బావకు బంతిపూలు, అల్లుడికి అల్లిపూలు, మామకు మాణిక్యాలు, అత్తకు అక్షంతలు, 13 రకాల పచ్చళ్ళు, 13 రకాల గాజులు, పోల్ నోము, అక్కకు గాజులు, చెల్లికి చాక్లెట్లు నోము, పోచమ్మ దొంతులు, జలకడవలు, తలంబ్రాల తపకులు, 13 మందికి 13 రకాల నోము, నాగుల పంచమి నోము, రాఖీ పౌర్ణిమ నోము, గోకులాష్టమి నోము, తదియ నోము, చవితి నోము, దసరా నోము, దీపావళి నోము, కార్తీక పౌర్ణమి నోము, శివరాత్రి నోము, ఉగాది నోము, సంక్రాంతి నోము, తొలి ఏకాదశి నోము, రథసప్తమి నోము, బృందావనం, కొంగు బంగారము, గజగౌర నోము, అష్టాదశ శక్తిపీఠాలు, స్వర్గలోకం భూలోకం నాగలోకం నోము, పెద్దమ్మకు పేనీలు చిన్నమ్మకు చిటిమీలు నోము, పసుపుల ముహూర్తము, 13 బాసింగాలు కుడకల నోము, తీర్థం చెంబులు, భగవద్గీతలు, గజ్జల గౌరమ్మ, ఓడిబియ్యము తపుకులు, సారె తపుకులు, నట్టింట్లో నాగపడిగ. ఇప్పుడు సంక్రాంతి పెద్ద నోముల పేర్లు తెలుసుకుందాం. నందిబుక్క, కూరాజు నీరాజు నోము, పార్వతీ పరమేశ్వర్ల నోము, చిట్లుడు గౌరమ్మ, చిక్కుడు చెట్టు బచ్చల చెట్టు, పాశము తాంబూలము, పందిట్లో పచ్చి పసుపు, మూకుట్లో ముద్ద పసుపు, మల్లెకొమ్మ తులసి కొమ్మ, నిమ్మకాయ పసుపు ముద్దలు, గాజుల గౌరమ్మ, రేపల్లెవాడ జలక్రీడలు, బంధుబలగము నోము, సంపత్గాగు నోము, పాలబిందె పానకం బిందె, ఎదురుకోల పసుపు నోము, గులాబీ చెట్టు గులాబ్ జాములు, 13 గౌరమ్మలు, పళ్ళ పసుపు, పళ్ళ కుంకుమ, పళ్ళ నువ్వులు, పళ్ళ బియ్యము, కుమ్మరివాము నోము, క్షీరసాగర మదనము నోము. ఇప్పుడు పిల్లలకు మొదటి 5 సంవత్సరాలు నోమించవలసిన నోముల గురించి తెలుసుకుందాం. వెండి గిన్నెలు, వెన్న ముద్దలు, పాల గురుగులు, పంచదార గురుగులు, చింతకాయల ఎనర్లు, చిక్కుడుకాయల ఎనర్లు, పూల బుట్టలు, పాన్పు మీద పాన్పు. సమూర్తి అయిన తర్వాత నోమించవలసిన నోములు. అమ్మ వటవలు, పెండ్లి నోము, వెండి కొండలు, బంగారు కొండలు, సానపీట మీద గౌరమ్మ, జల్లేడ గౌరమ్మ, దొంతులు, షిబ్బులు, ముంజడి దండలు, పాన్పు నోము. ఈ నోములన్నీ ఎలా నోముకోవాలో వేరే వీడియోస్లో వివరంగా చెప్పాను. ఆ వీడియో లింక్స్ కింద డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ బాక్స్లో ఇస్తున్నాను, చూడగలరు. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.